కైలాస పర్వతం సాక్షాత్తు ఆ పరమశివుడికి ప్రతిరూపంగా హిందువులు భావించే పరమ పవిత్రమైన పర్వతం. పరమశివుడు ఈ పర్వతంపై నివాసం ఉంటాడని చెబుతూ ఉంటారు. శివ పురాణం నుంచి విష్ణు పురాణం, స్కంద పురాణం వరకు కైలాస పర్వత ప్రస్తావన ఉంది. అనేక గ్రంథాలలో ఇది భూమి నుండి స్వర్గానికి మార్గంగా చెబుతుంటారు. కైలాస పర్వతం చైనా ఆధీనంలో ఉన్న పశ్చిమ టిబెట్ ప్రాంతంలో ఉంది. ఇది చైనా టిబెట్ సరిహద్దు నుండి దాదాపు వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది ఆరు వేల ఆరు వందల యాభై మీటర్లు అంటే ఇరవై ఒక్క వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది అడుగులు ఎత్తైన శిఖరం, అంటే ఎవరెస్ట్ పర్వతం కంటే చిన్నది. అయితే ఇప్పటి వరకు ఏ వ్యక్తి కూడా కైలాస పర్వతాన్ని అధిరోహించలేకపోయాడు. టిబెట్లోని ప్రసిద్ధ కథనాల ప్రకారం బౌద్ధ సన్యాసి మిలారేపా మాత్రమే కైలాస పర్వతంపైకి చేరుకున్నాడని అంటుంటారు. అయితే దీనికి ఎటువంటి సాక్ష్యాలు లేవు. చాలామంది అధిరోహకులు కైలాస పర్వతం పైకి ఎక్కడానికి ప్రయత్నించారు, కానీ వారు విఫలమయ్యారు. రష్యా పర్వతారోహకుడు సెర్గీ సిస్టాకో కైలాస పర్వతాన్ని అధి అధిరోహించడానికి బయలుదేరాడు. అయితే శిఖరం సమీపానికి చేరుకున్న తరువాత అతని ఆరోగ్యం ఒక్కసారిగా క్షీణించి దీంతో అతను వెనుదిరగవలసి వచ్చింది. మరో పర్వతారోహకుడు కల్నల్ ఆర్సి విల్సన్ మాట్లాడుతూ దా తాను శిఖరాన్ని అధిరోహించడం ప్రారంభించినప్పుడు అకస్మాత్తుగా భారీ మంచు కరిగిపోయిందని, దీంతో వెనక్కి వచ్చానని తెలిపాడు. చాలామంది పర్వతారోహకులు కైలాస పర్వతంపై ఒక అదృశ్య శక్తి ఉందని, అది తమను ఎక్కడానికి అడ్డుకుంటుందని, శిఖరం చాలా నిటారుగా ఉంటుందని, కాబట్టి దాన్ని ఎక్కడం చాలా కష్టమని తెలిపారు. ఇక రెండు వేల ఒకటిలో చైనా ప్రభుత్వం కైలాస పర్వతారోహణపై నిషేధం విధించింది. కైలాస పర్వతం మీద మర్మమైన కాంతి వెలుగుతున్నట్లు కొందరు తెలిపారు. ఇక్కడ నుంచి వింత శబ్దాలు వస్తూనే ఉంటాయని, గ్రహాంతర వాసులు నివసిస్తున్నారని కూడా వాదనలు ఉన్నాయి. కానీ అది ఎప్పుడూ ధృవీకరించబడలేదు. కైలాస పర్వతం దగ్గర మానస సరోవర్, రాక్షస తాల్ అనే రెండు అందమైన సరస్సులు ఉన్నాయి. మానస సరోవర్ పద్నాలుగు వేల తొమ్మిది వందల యాభై అడుగులు ఎత్తులో ఉంటుంది. ఇది ప్రపంచంలోనే ఎత్తైన మంచునీటి సరస్సు. ఈ పర్వతం నుండి తిరిగి వచ్చిన వారికి చేతిగోలు, జుట్టు కొన్ని మిల్లీమీటర్ల పెరగడం ఆశ్చర్యం కలిగిస్తుంది. అంతేకాదు, కైలాస పర్వతాన్ని అధిరోహించాలనుకునేవారు వయసు పెరుగుతుందని, అందుకే అలా వెళ్ళిన వారు తిరిగి రారు అని అంటుంటారు. ఇలా కైలాస పర్వతంపై ఎన్నో పరిశోధనలు జరిగాయి, ఇప్పటికీ జరుగుతున్నాయి. కానీ రహస్యాలను మాత్రం ఎవ్వరూ ఛేదించలేకపోయారు. మంచుతో నిండిన ఈ పర్వతంపై సూర్యకిరణాలు పడి బంగారంలో మెరిసిపోయే ఆ పర్వతాన్ని చూడడానికి రెండు కళ్ళు చాలవు. అందంతో పాటు ఆధ్యాత్మికతను కలిగించే ఈ పర్వతం గురించి ఎన్నో రహస్యాలు నేటికి అలాగే ఉన్నాయి.